అపర భగీరథుడు కేసీఆర్పై అక్రమ కేసులు పెట్టి బీడు భూములను తడిపిన తెలంగాణ వరప్రదాయిని కాళేశ్వరాన్ని విఫలయత్నంగా చూపించి గోదావరి జలాలను ఆంధ్రాకు తరలించేందుకు గాను రేవంత్ చేస్తున్న కుట్రలకు నిరసనగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి కాళేశ్వరం జలాలతో జలాభిషేకం చేసి నిరసన తెలిపిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు దాసరి మనోహర్ రెడ్డి, పుట్ట మధుకర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్ నాయకులు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలకు నీళ్లు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసిన కేసీఆర్ని బద్నాం చేయాలనే దురుద్దేశంతో చేస్తున్న ప్రయత్నమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్కుమార్, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కొయ్యాడ సతీష్ గౌడ్, మాజీ జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ M P P Nuneti Sampath, P S C S chairman Sandeep Rao, మండల పార్టీ అధ్యక్షుడు మార్కు లక్ష్మణ్లతో పాటు పెద్దపల్లి, మంథని, రామగుండం నియోజకవర్గాలకు చెందిన పలువురు నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహానికి కాళేశ్వరం జలాలతో మనము అభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ తతంగం అంతా మనం గత సంవత్సర కాలంగా గమనిస్తున్నటువంటి విషయం చూసినట్టయితే, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలకు నీళ్ళిచ్చి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మరి దీనిపైన రకరకాల కార్యక్రమాలు చేస్తూ చివరకు ఒక ఫేక్ కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఇటు బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కై బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా కేసీఆర్ గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును కేంద్రం చేసుకొని, ఇది నిజంగా కూడా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క జీవన ఆధారం, దీన్ని నాశనం చేయాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నారు. వీళ్ళకి చేతనైతే లేదు, నీళ్ళు ఇచ్చడా నీళ్ళు ఇవ్వడానికి చేత కావడం లేదు, ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయడానికి చేత కావడం లేదు. దాని నుంచి తప్పించుకోవడం కోసం, ఇచ్చిన హామీల నుంచి వైదొలగడం కోసం, కాళేశ్వరం ప్రాజెక్టు చూపించి కేసీఆర్ గారిని బదనాం చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. నిన్నటికి నిన్న ప్రపంచం మునిగిపోతున్నట్టుగా రెండు రోజుల పాటే శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద డిస్కషన్ పెట్టి ఆ డిస్కషన్ లో మా నాయకులు హరీష్ రావు గారు అడిగిన క్వశ్చన్ ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసే పరిస్థితి లేదు. తేట తెల్లమైపోయింది తెలంగాణ ప్రజల ముందు. మీ దొంగ నాటకాలన్నీ బయటపడ్డాయి. నిన్నటి శాసనసభ సమావేశాల ద్వారా కాళేశ్వరంకు సంబంధించినటువంటి అనేక విషయాలు, అంటే ప్రతి విషయాన్ని కూడా ఎట్లా, ఎందుకు ఈ ప్రాజెక్టు కట్టవలసి వచ్చింది, ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు ప్రయోజనం జరిగింది, ఎన్ని జిల్లాలకు ఎంతమంది రైతులకు ప్రయోజనం జరిగిందో తేట తెలంగాణ సభలో చెప్పడం జరిగింది. అనుమతుల గురించి కావచ్చు, అప్పుల గురించి కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టుకు పెట్టినటువంటి ఖర్చు గురించి కావచ్చు, అణువణువు మాట్లాడితే దానికి సమాధానం, సరైన సమాధానం చెప్పేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి లేదు, ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేదు. అదేవిధంగా వాళ్ళ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ మరి అడిగినటువంటి విషయాలకు కూడా ఒక్కదానికి కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. చివరగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ గారిని బదనాం చేయడమే కంకణంగా కట్టుకొని ఈరోజు మరి ఈ కమిషన్ అంతటికి ఎందుకు రాదు? సుంకిశాల కూలిపోతే కమిషన్ రాదు, అదేవిధంగా ఎస్ఎల్బిసి కూలిపోతే కమిషన్ రాదు, పోలవరం కూలిపోతే కమిషన్ రాదు. ఇలా తెలంగాణలో మాత్రం ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క రెండు పిల్లల దగ్గర కుంగిపోతే అది ఎల్ఎన్టీ సంస్థనే మేమే బాగు చేస్తాం, ఇది రెండు వందలు మూడు వందల కోట్లలో మా బాధ్యత మేమే చేస్తామని చెప్పిన అనుమతి ఇవ్వకుండా కావాలనే మభ్యపెట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టునే అసలు విఫలం, ఇది పనికిరాదని చెప్పే ప్రయత్నం కుట్ర జరుగుతా ఉన్నది. దీని ద్వారా ఏం జరగబోతుంది? ఏదైతే చంద్రబాబు నాయుడు కన్స్ట్రక్ట్ చేయబోయేటువంటి బనకచర్ల ప్రాజెక్టుకు గోదావరి జలాలను అప్పజెప్పే ప్రయత్నం జరుగుతా ఉంది. ఇప్పటికే దొంగతనంగా మరి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టినటువంటి మరి ముఖ్యమంత్రి నేనేం మాట్లాడలే, నేనేం చేయలే, ఆ మీటింగ్ జరగలేదని అబద్ధాలకు అడ్రస్ మరి రేవంత్ రెడ్డి అని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అదే కాళేశ్వరం జలాలతోటి మన తెలంగాణ ఉద్యమంలో జన్మించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి ఈరోజు మనం జలాభిషేకం చేసుకోవడం జరిగినాం. ఇప్పటికైనా రానున్న కాలంలో కేసీఆర్ గారి పైన మీరు ఎన్ని కమిషన్లు వేసుకుంటారో, ఎంతమంది సిబిఐకి అప్పచెప్తారో, ఇది నిజంగా ప్రజల కోసం నిర్మాణం చేసిన ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం వచ్చినాకనే తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క రూపురేఖలు మారినాయి, ఆర్థిక స్థితి మారింది. ఇది అందరికీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని కుట్రలు చేసినా విజయం తథ్యం, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మీరు సిబిఐకి అప్పచెప్తారా, దానికంటే ఇంకా అత్యున్నతమైనటువంటి మరి ఇంకా సంస్థలకు అప్పచెప్తారా, మాకు సంబంధం లేదు. కానీ ప్రజా కోర్టులో మాత్రం కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు కాళేశ్వరం ప్రాజెక్టు పైన చేస్తున్న కుట్రల విషయంలో మీకు శిక్ష తప్పదని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.